ఓ మహానుభావుడు, మహాభానుడు ఎక్కడి నుండి ఊడిపడ్డాడో గాని, ఏ శక్తి ఆయనలో ప్రవేశించిందో గాని తెల్లగా, తెల్లని గడ్డంతో నిర్మలంగా నీలమేఘశ్యాముడుగా వేణువు ఊదుకుంటూ ధ్యానంతో ప్రపంచాన్ని ఈదుకుంటూ ప్రపంచ ప్రజల్ని ఆధ్యాత్మిక సాగరంలో మునకలు వేయిస్తూ అతి చేరువగా అతి సులభంగా ముల్లోకాల్ని ప్రతి ముంగిటా నిలుపుతున్నారు. ప్రతి హృదయంలో అఖండ ధ్యానజ్యోతిని వెలిగించేందుకు తమ జీవిత సారాన్ని తైలధారగా అందిస్తున్నారు. దివి నుండి భువికి, భువి నుండి దివికి నిత్యం రాకపోకలు బాగా సాగేలా ధ్యానుల్ని వాయుపుత్రులుగా చేసి శ్వాసతో సేతువు నిర్మిస్తున్నారు. సృష్టినంతటినీ ఏకకాలంలో బహుముఖ కోణాలలో అనుభూతి చెందేందుకు, దర్శించేందుకు సనాతన ఆధ్యాత్మిక మార్గాలకు వినూతదారులు వేస్తున్నారు. భూమిపై అమృతధారలు కురిపిస్తున్నారు. ధన్యవాదాలు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, నాకు ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన ప్రసన్న మేడంకి కృతజ్ఞతతో.